నమస్తే. ఆధునిక భారతదేశ అభివృద్ధి అనగానే అందరూ చెప్పే పేరు Jawahar Lal Nehru. కానీ ఈ వీడియో చూస్తే మీ అభిప్రాయం మొత్తం పూర్తిగా మారిపోతుంది. ఆధునిక భారతదేశ అభివృద్ధి విషయానికి వస్తే నెహ్రూ కన్నా మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది Mysore మహారాజు Krishnaraja Wodeyar. 1884 జూన్ 2న జన్మించిన Krishnaraja Wodeyar 1902 నుండి 1940 వరకు అంటే దాదాపు 38 ఏళ్లు Mysore రాజ్యాన్ని పాలించారు. ఆయన సింహాసనాన్ని అధిష్ఠించే సమయానికి Bengaluru జనాభా కేవలం 1,62,000 మాత్రమే. హైదరాబాద్, ముంబై జనాభాతో పోల్చుకుంటే చాలా తక్కువ. అమృత్సర్, ఆగ్రా, వారణాసి, అలహాబాద్ నగరాలతో పోల్చుకుంటే Bengaluru చాలా చిన్నది. 1905లో యావత్ ఆసియా ఖండంలోనే మొట్టమొదటిసారిగా Bengaluru లో ఎలక్ట్రికల్ స్ట్రీట్ ల్యాంప్స్ వెలిగాయి అంటే అది ఆయన చొరవే. అది ఇప్పటికీ మనం కేఆర్ మార్కెట్ ప్రాంతాల్లో చూడవచ్చు. 1909లో శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రపంచంలోనే అత్యుత్తమ సంస్థల్లో ఒక్కటైన Bengaluru లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా దీని మెయింటెనెన్స్ కోసం అప్పట్లోనే 5,50,000 రూపాయలు కార్పస్ ఫండ్ గా ఏర్పాటు చేశారు. 1916లో నిర్మాణమైన ప్రసిద్ధ బెనారస్ హిందూ యూనివర్సిటీ ఏర్పాటులో కూడా ఈయన పాత్ర ఎంతో ఉంది. అంతేకాదు, ఈ యూనివర్సిటీకి ఈయనే మొట్టమొదటి ఛాన్సలర్. దేశంలో మొట్టమొదటిసారిగా 24/7 అత్యవసర వైద్యం అందించే విధంగా Bengaluru లో విక్టోరియా హాస్పిటల్ ని 1901లోనే నిర్మించారు. 1903 నుండి 1913 మధ్యకాలంలో 300 పడకలతో Bengaluru మింటో ఐ హాస్పిటల్ నిర్మించారు. ఇది కేవలం ఆసియాలోనే కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటి I speciality hospital. 1916లో కృష్ణరాజ్ వడియార్ Mysore యూనివర్సిటీని నిర్మించారు. ఆయనే అందులో మొట్టమొదటి ఛాన్సలర్. దేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలకు అవతల ఏర్పాటైన మొట్టమొదటి యూనివర్సిటీ ఇదే. ఈ యూనివర్సిటీలో విద్యార్థులకు కావాల్సిన పరిశోధనా గ్రంథాలు అమెరికా, యూరోప్లో నుంచి తెప్పించేవారు. 1920లోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా ట్రంక్ డైలింగ్ ఫెసిలిటీ ఉన్న రేడియోని Bengaluru లో ప్రారంభించారు. ఇంకా షాకింగ్ విషయం ఏమిటంటే యూరోప్లో అప్పటికే ప్రసిద్ధ నగరాల్లో ఇటువంటి సదుపాయం లేదు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. చూసారా, ఆనాడు శ్రీ కృష్ణరాజ్ వడియార్ గారు చేసిన అభివృద్ధులు ఈనాడు భారతదేశానికి అంతర్జాతీయంగా పేరు తెచ్చిపెడుతున్నాయి. అంతేకాదు, నేడు బెంగళూరు IT పరంగా అభివృద్ధి చెందుతుందంటే ఆనాడు కృష్ణరాజ్ వడియార్ గారు చేసిన కృషే. చూసారు కదా, ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.